రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాళ్ళ కూటమి నాయకులు మద్యాంధ్రప్రదేశ్ గా మార్చడమే కాకుండా నకిలీ మద్యాంధ్రప్రదేశ్ గా, ఏదైతే నారావారి నాటు సారాంధ్రప్రదేశ్ గా తయారు చేశారని ఈరోజు క్లియర్ గా దొరుకుతున్నటువంటి అక్రమ మద్యాన్ని బట్టి మనకు కనపడతా ఉంది. ఈ దేశ చరిత్రలో ఎక్కడా లేనటువంటి ఓ పెద్ద కుంభకోణం. ఒక ఏడాది కాలంలో 48 కోట్ల ఏదైతే క్వార్టర్ బాటిల్స్ ని, మద్యం బాటిల్స్ ని ఏదైతే నకిలీ మద్యాన్ని దాంట్లో పోసి బెల్ట్ షాపులకి, మద్యం షాపులకి తరలించి 5,280 కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడ్డారు చంద్రబాబు నాయుడు గారు. మొత్తం చంద్రబాబు నాయుడు గారు మనుషులు. ఈరోజు మద్యం షాపులు ఉంది చంద్రబాబు నాయుడు గారి మనుషులతో తెలుగుదేశం పార్టీ. ఈరోజు బెల్ట్ షాపులు తెలుగుదేశం వాళ్ళు. ఈ బెల్ట్ షాపులు, ఈ మద్యం షాపుల్లో నకిలీ మద్యాన్ని తయారు చేసి అమ్ముతుంది తెలుగుదేశం పార్టీ నాయకులు. మొన్నటికి చూస్తే అనకాపల్లిలో కావచ్చు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, అనంతపురం, ఏదైతే కడప జిల్లాలో ఈ కల్తీ మద్యం దందా ఆల్రెడీ బయటపడింది. ఇప్పుడు రీసెంట్ గా అన్నమయ్య జిల్లా తంబాలపల్లి నియోజకవర్గం ఏదైతే ములకల చెరువులు, ములకల చెరువునల్లా మద్యం చెరువుని చేసి పడేశారు. ములకల చెరువులో బయటపడినటువంటి చూస్తే రోజుకి 20,000 బాటిళ్లు తయారు చేసి మద్యం షాపులకి వదిలినటువంటి పరిస్థితి. ఈ రోజు మొత్తం కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ఉందంటే ప్రతి 3 బాటిల్కి ఒక బాటిల్ కల్తీ. పైకి అదే స్టిక్కర్ ఉంటది, పైకి బాటిల్ అందంగా కనపడుతుంది, లోపల మద్యం మాత్రం నకిలీ మద్యం. ఈ నకిలీ మద్యంతో చంద్రబాబు నాయుడు గారు ప్రజల ప్రాణాలను తీయటమే కాకుండా తాను తాను బినామీలు కలిపి 5,280 కోట్ల రూపాయలు ఈ ఏడాది కాలంలో ఏదైతే కుంభకోణానికి పాల్పడ్డారు. నార్మల్ గా వీళ్ళు విచ్చలవిడిగా మద్యాన్ని ఏరులై పారిస్తుంది ప్రభుత్వం. గుడి పక్కన, బడి పక్కన, అసలు బడి వైన్స్ పేరు పెట్టి డైరెక్ట్ గా బడి వైన్స్, గుడి వైన్స్, కూటమి వైన్స్, ఇలా వీళ్ళు పేర్లు పెట్టి ఇష్టం వచ్చినట్టుగా ఏదైతే వైన్ షాపులు, ఏదైతే బెల్ట్ షాపులు అయితే ఒక నియోజకవర్గంలో 500 బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి సాక్షాత్తు వాళ్ళు ఈనాడు దినపత్రికే రాసినటువంటి పరిస్థితి. ఒక్క నియోజకవర్గంలో 500 బెల్ట్ షాపులు. సో ఇంక ఈ రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఎన్ని లక్షకు పైగా బెల్ట్ షాపులు ఉంటాయి ఈజీగా. లక్షకు పైగా బెల్ట్ షాపులతో విచ్చలవిడిగా ఇల్లు నకిలీ మద్యాన్ని ఏర్లై పారించారు. ఏదైతే ప్రభుత్వానికి ఆదాయం రాకపోగా కాగ్ లెక్కల ప్రకారం 2024-25 ఆర్థిక సంవత్సరం మొదటి 5 నెలల్లో 6,700 కోట్లు వచ్చింది. ఇప్పుడు 6,900 కోట్లు ఏదైతే 2025-26లో అంటే మామూలుగా అయితే 10% సహజంగానే పెరగాలి, కానీ పెరగట్లేదంటే మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకులు జేబుల్లోకి వెళ్తున్నటువంటి పరిస్థితి. అందుకనే చంద్రబాబు నాయుడు గారు ఒక పథకం ప్రకారం ప్రభుత్వ మద్యం షాపుల్ని మొత్తాన్ని రద్దు చేసి ప్రైవేటు వ్యక్తుల చేతికి ఇవ్వడానికి ఇదే కారణం. ఎందుకంటే ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులు అంటే ఎవరు? కంప్లీట్ గా మద్యం షాపులన్నీ తెలుగుదేశం వాళ్ళు, మళ్ళీ అనఫిషియల్ గా బెల్ట్ షాపులు మొత్తం తెలుగుదేశం వాళ్ళు.
వీళ్ళు అదే మద్యం షాపులో, అదే బెల్ట్ షాపులో నకిలీ మద్యం, నారావారి నకిలీ మద్యాన్ని ఈరోజు ఈ రాష్ట్రం మొత్తానికి సరఫరా చేస్తూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ప్రజల ప్రాణాలను తీస్తా ఉన్నారు. ఖచ్చితంగా దీని మీద సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో గాని సిబిఐతో గాని ఎంక్వైరీ జరగాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు జాగ్రత్తగా ఉండాలి. ఈ మద్యం తాగితే చచ్చిపోతారు మీరు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమ్ముతుంది నారావారి నకిలీ మద్యం. తొందరగా చచ్చిపోతారు. దయచేసి ఈ మద్యాన్ని తాగొద్దు. ఎందుకంటే ప్రతి 3 బాటిల్లో ఏ బాటిల్ ఎవరికి వస్తుందో తెలియదు. ప్రతి 3 బాటిల్ వీళ్ళు అమ్మే 3 బాటిల్లో ఒకటి కల్తీ మద్యం బాటిల్ ఉంది. సో 5,240 కోట్లు మీ దగ్గర నుంచి నకిలీ మద్యం ద్వారా ఇప్పటికే వాళ్ళ జేబుల్లో వేసుకున్నారు. మీ ప్రాణాలను కూడా తీస్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలారా, దయచేసి మద్యం ఆరోగ్యానికి హానికరం. చంద్రబాబు నాయుడు గారు అమ్ముతున్నటువంటి నాటు సారా ఇంకా హానికరం. దయచేసి ఆలోచించండి.